పద్దెనిమిదేళ్ల కిందట ప్రారంభమైన వంతెన నిర్మాణం నేటికీ పూర్తికాక ముప్పై మూడు గ్రామాల ప్రజలు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వర్షాకాలం వస్తే ఆ గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతుంటాయి. కొద్దిపాటి నదీ ప్రవాహం ఉన్న బోటును ఆశ్రయించాల్సిందే. ఇది పార్వతీపురం మన్యం జిల్లా నాగావళి పరివాహక ప్రాంతంలోని ముప్పై మూడు గ్రామాల దుస్థితి. తమ వంతెన నిర్మాణం కల ఎప్పుడు సాకారం అవుతుందా అని ఆశగా ఎదురుచూస్తున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలో నాగావళి నదికి ఒకవైపు తొమ్మిది పంచాయతీల పరిధిలో ముప్పై మూడు గ్రామాలున్నాయి. వర్షాకాలం ఈ గ్రామాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతుంటారు. కొద్దిపాటి నదీ ప్రవాహం ఉన్నా బోటును ఆశ్రయించాల్సిన పరిస్థితి. అత్యవసర పరిస్థితి ఏర్పడినా గ్రామాల్లోనే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడాల్సిన దుస్థితి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సరుగుడుగూడ వద్ద పడవ ప్రమాదం జరిగి ముప్పై మూడు మంది మృతి చెందారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఆరు ఏడులో నాగావళి నదిపై పూర్ణపాడు లాబేసు వంతెన నిర్మాణానికి అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఆర్ఐఏడి నిధులు ఆరు కోట్లు కేటాయించింది. కొన్ని పనుల నిర్వహణకు అదనంగా నిధులు అవసరం కావడంతో రెండు వేల ఏడులో మరో కోటి రూపాయలు మంజూరు చేశారు. మొత్తం ఏడు కోట్లతో నాగావళి నదిపై పనులు పూర్తి చేయాలని భావించారు. తొలుత గిరిజన సంక్షేమ శాఖ, తర్వాత ఆర్అండ్బి, జాతీయ రహదారుల శాఖతో పాటు పంచాయతీరాజ్ శాఖలకు పనులు మారుతూ రావటంతో తీవ్ర జాప్యం జరిగింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తి చేసిందని స్థానికులు తెలిపారు. జగన్ హయాంలో పనుల్లో ఎలాంటి పురోగతి లేదని మండిపడ్డారు. పద్దెనిమిదేళ్లలో వంతెన నిర్మాణ వ్యయం సుమారు మూడు రెట్లు పెరిగింది. కొట్టు, కెమిసిల, గుణదతీలేసు, మాడలింగి, వన్నాం, పాలెం, దళాయిపేట, నిమ్మలపాడు, తొడుము పంచాయతీల ప్రజలు విద్య, వైద్యం, ఇతరత్ర అవసరాలకు దశాబ్దాలుగా అవస్థలు పడుతూనే ఉన్నారు. అయినా నేటికీ వంతెన మాత్రం పూర్తి కాలేదు.
మాకు ఎప్పటి నుంచో పూర్ణపాడు లాబేసి వంతుని అవ్వాలనేసి మా జనాలకి అందరికీ ఒక కోరిక ఉన్నది. స్టార్టింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం శంకుస్థాపన చేసింది, తర్వాత టీడీపీ ప్రభుత్వం కొంతవరకు చేసింది, అది పూర్తి కాలేదు. కురుపాము అలాగా మేరింగి అలాగా అది ఆ ఏరియా మొత్తం అలా తిరిగేసి వెళ్తే యాభై కిలోమీటర్లు, అది గంటన్నర పడుతుంది, ఇలాగా ఇరవై నిమిషాలు పడుతుంది. అందుకోసం ప్రభుత్వం ఖచ్చితంగా ఇది బ్రిడ్జి కట్టాలనేసి కోరుకుంటున్నాం.
మా వంతిని పూర్తి అవ్వలేదు. అందరూ నాయకులు చెప్తున్నారు కానీ ఇప్పుడు పూర్తి అవ్వలేదు. బాగానే ఇబ్బందిగా ఉంది మాకు గ్రామాల్లోనూ. ఈ గవర్నమెంట్ వల్ల పూర్తి చెయ్యాలని మాకు ఉంది.
దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నాగావళి పడవ ప్రమాదంలో ముప్పై మంది చనిపోయారు. పూర్ణపాడు దగ్గర బ్రిడ్జి పూర్తి చేసేదానికేమో చర్యలు తీసుకోవడానికి దానికి శంకుస్థాపన కూడా రెండు వేల ఏడులో ఉన్నప్పుడు ప్రభుత్వం చేయడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అలాగా దాన్ని అలా కాలయాపన చేస్తూ వెళ్ళిపోతున్నాయి. నిర్మాణ వ్యయం పెరిగిపోయిందండి. పెరిగిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడాక ఈ ఐదేళ్ల కాలంలో దాదాపుగా డెబ్బై శాతం పనులు, మొత్తం దాదాపుగా రెండు పిల్లర్లు నాలుగు స్లాబ్లు తప్పించి బ్రిడ్జి నిర్మాణం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. తర్వాత వైకాపా ప్రభుత్వం పూర్తిగా దాన్ని విస్మరించి ఏ రకంగా వాళ్ళు పట్టించుకున్న పరిస్థితి ఉంది. గత ఐదేళ్లలో వైఎస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నలభై గిరిజన గ్రామాల ప్రజలు నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. విద్య, వైద్యం, రవాణా అన్ని సదుపాయాలు లేక అవతలకి వెళ్ళాలంటే వర్షాకాలంలో ఎటు వెళ్ళే మార్గం లేక నాటు పడవలు నమ్ముకొని చనిపోతూనే ఉన్నారు.
మాకు మేజర్ సమస్య ఇక్కడ లాబేసు పూర్ణపాడు బ్రిడ్జి. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కొంతవరకు పనులు చాలా త్వరితగతిన చేయించడం జరిగింది. ఒక రెండు పిల్లర్ల వరకే ఉండిపోవడం జరిగింది. కానీ ఈ గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఎటువంటి వర్క్ చేయలేదు. ఈ బ్రిడ్జి మనకి చాలా పదహారు గ్రా పదహారు పంచాయతీలకి చిరకాల వాంఛ. అది త్వరితగతినే ఈ మార్చి తర్వాత ఏదైతే బడ్జెట్ శాంక్షన్స్ జరుగుతాయో దాంట్లో తప్పకుండా ఈ బ్రిడ్జికి మోక్షం కలుగుతుందని ఆశిస్తున్నాం సార్.
ప్రస్తుతం ఈ వంతెన పనుల పూర్తికి మంత్రి సంధ్యారాణి, నియోజకవర్గ ఎమ్మెల్యే జగదీశ్వరి హామీ ఇచ్చారు. నిధుల అవసరాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తూ పంచాయతీరాజ్ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాశారు.